గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే అంతఃకరణములు అని ఒక మనకు శాస్త్రంలో రాయబడ్డాయి. మన మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం ఏ విధంగా పనిచేస్తుంది అంటే మనసు ఏ విధంగా పరిగెడుతుంది అని ఇట్లా నాలుగు విషయాలు దీంట్లో ఉంటాయి. మొత్తానికి అవి ఐదు, జ్ఞానం కూడా ఉంటుంది కాబట్టి జ్ఞానం అది చంచల భావం లేదు కనుక అది అంతఃకరణంలో పెట్టలేదు. అంతఃకరణములు అంటే నాలుగే నాలుగు. దాని గురించి మనకు ఈ రోజు వచ్చే వీడియో ఏంటంటే అంతఃకరణముల గురించి మాట్లాడుకొని ఇంకా సమయం ఉంటే ఈశానేత్రియాలు వాసనేత్రియాలు కూడా కొంచెం విచారణ చేద్దాం ఈ వీడియోలో. ఎందుకంటే మనకు మనశ్శాంతి గురించే ఇవన్నీ చేయటం జరుగుతుంది. అంటే మునుముందు మనము ప్రశాంతంగా ఉండాలి, నిశ్చలంగా ఉండాలి అని కొంచెం వివరణ తెలుసుకుంటే బాగుంటుందని ఈ వీడియోలో చెప్తే కొంచెం ఉపయోగం వస్తుందేమో అనే ఆలోచనతోటి నన్ను నేను ఉపయోగపడాలని, ఇతరులకు కూడా ఉపయోగం రావాలని ఆశిస్తూ ఈ వీడియో చేయటం జరుగుతుంది. అంతఃకరణములు అంటే నాలుగు చెప్పుకొచ్చారు. యాక్చువల్గా అవి ఐదు, జ్ఞానం కూడా ఉంటుంది. జ్ఞానము ఎందుకంటే దానికి చంచల భావం లేదు, ఎప్పటికీ ఒకే విధంగా ఉంటుంది కాబట్టి దాన్ని ఇందులో కలపలేదు. ఈ అంతఃకరణములు మాత్రము స్థిరత్వములు లేవు అన్నట్టు. లేవు కాబట్టి ప్రపంచకులంతా ఆ విధంగా కింద మీద అవుతున్నారు, సుఖ దుఃఖాల నిలయంతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. అవేంటి ఈరోజు మనము తెలుసుకుందాం. అంతఃకరణములు అంటే నాలుగు ఉంటాయి కదా, అవి మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము. ఇవి నాలుగు ఉంటాయి. ఈ నాలుగు చాలా పడగొట్టేస్తుంటాయి అన్నట్టు. అంటే అవి ఏం తెలియకుండా అందులో మమేకమైపోయి అస్తవ్యస్తంగా అవుతున్నారు ప్రపంచకులంతా. చాలామందికి ఇవి చాలా అవరోధంగా ఉన్నాయి అన్నట్టు. దీన్ని చక్కబెట్టుకోవాలి, మన బాధ్యతని. అవి ఎలా పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో మనం తెలియటం జరుగుతుంది. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసేసి మనసు. చాలామంది ఏమంటారంటే మనసు అంటేనే పరిగెడుతుంది కదయ్యా, దాని గురించి ప్రత్యేకంగా చెప్పాలి ఉంది. ఇప్పుడు గుర్రం ఉంది, గుర్రం అంటేనే ఉరుకుతుంది కదా అని చెప్తూ ఉంటారు. మనము ఆలోచిస్తూ మనం దాని గురించి కొంచెం ఫోకస్ పెట్టి లోతుగా విచారణ చేస్తే ఇప్పుడు గుర్రం తనకు తాను పరిగెట్టది. ఎవరైనా రైడర్ వస్తుంటేనే దానిపైన ఎక్కి అది దాన్ని ఉరికిపిస్తారు గుర్రాన్ని. రైడర్ మాత్రం గుర్రం నడిపేవాడు గుర్రాన్ని నడిపిస్తూ ఉంటాడు, అది పరిగెడుతూ ఉంటుంది. తనకు తాను గుర్రము నడవలేదు, మెల్లగా నడిచినా కానీ అది దానికి అవసరం లేదు, ఉరికే అవసరం ఏముంది. అలాగే మన మనసు కూడా తనకు తాను ఉరకలేదు. అరే మనసు అంటేనే ఉరుకుతుంది కదా, ఇంకా ప్రత్యేకంగా ఉరకాలి చెప్ప, అది వాయువుతో పుట్టింది, గాలి ఎంత వేగంగా వీస్తుందో అంత మనసు పరిగెడుతూ ఉంది. శాస్త్రంలో ఏంటంటే మనసు గాలికి పుట్టింది అన్నట్టు, గాలి యొక్క భూతానికి మనసు తయారైంది కాబట్టి అది వాయువేగంగా పరిగెట్టుతుంది. అంటే వాస్తవమే పరిగెడుతుంది, కానీ ఎవరు పరిగెట్టిస్తున్నారు అనేది ఇప్పుడు మనం ఈ విషయం తెలుసుకుంటున్నాం. ఇప్పుడు ఉయ్యాల ఉంది, ఉయ్యాల ఊగుతూ ఉంటుంది అది, కానీ దాన్ని ఊపేవారు ఎవరు? తనకు తాను ఊగదు ఉయ్యాల, ఎవరో ఒకరు ఊపితే కానీ అది ఊగుతూ ఉంది అన్నట్టు. ఎవరు ఊపేవాళ్ళు లేరు అంటే అది మెల్లమెల్ల ఊగి ఊగి ఆగిపోతుంది అది ఉయ్యాల. అట్లనే మనసు కూడా తనకు తాను పరిగెట్టది, మనసు మనసులుగానే ఉంటుంది. అది మనసును పరిగెట్టే వాళ్ళు ఎవరు అనేది ఇక్కడ చాలా డీప్గా వెళ్ళినప్పుడు మనకేంటంటే విషయాలు కదిలిస్తూ ఉన్నాయి మనసుని. పంచ విషయాలు శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు అని ఉంటాయి. అంటే శబ్దం అంటే చెవులు. ఈ వినే అంతా కూడా మనకు ఆందోళనకరం చేస్తుంటాయి. అంటే మనకు నచ్చలేదు అనుకో, కింద మీద అది వినరాని మాట విన్నామనుకో, మన మనసును పరిగెట్టిస్తుంది. అయ్యో ఎట్లా, ఏం కథ, ఇది ఎట్లా అవుతుంది, ఇది అన్యాయం జరిగే అని మనసును పరిగెట్టిస్తున్నాయి అన్నట్టు. ఈ విషయాలు ఇవి చాలా డేంజర్ అసలుకి. మరి నిజమే కదన్నయ్య, మనకు అన్యాయం జరుగుతుంది, నష్టం జరిగింది అని మనం చెవుల వింటే, ఒక ఫోన్ వచ్చి వింటే నిజమే కదా బాధపడటం అంటే మనం దీని గురించి అర్థం చేసుకోవాలి. మనం మనసు ఏంటంటే ఏది జరగాలనో అదే జరుగుతుంది. దైవం అనేది గుడ్డిది కాదు, దైవం ఎప్పుడూ దైవమే ఉంది. కనుక ఎవరికి ఏమి ఇవ్వాలి, ఎవరు ఏం చేస్తే అదే తిరిగి వస్తుంది. కనుక మనం ఏది గతంలో ఎప్పుడు చేసినామో, మనకు తెలిసి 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 చేసినామో, తెలియక చేసినామో, ఎన్నో జన్మల కింద చేసినామో, మనకు అది వస్తూ ఉన్నాయి. అవి మనము అర్థం చేసుకోవాలి. అంటే మనం చేసుకునే మనకు వస్తున్నాయనే భావన తెలిసినప్పుడు, అవి కష్టాలు వచ్చినప్పుడు సంతోషపడాలి. ఎందుకు సంతోషపడాలంటే మనం ఎప్పుడో చేసినటువంటివి తప్పులు పోతూ ఉన్నాయని, కష్టరూపంగా మనము తీర్చుకుంటున్నామనే ఒక ఆనందం కలగాలి, మనకు సంతోషం కలగాలి అన్నట్టు.
అంటే మనసుకు ఫస్ట్ మనకు అర్థమైతే విషయాలు, శబ్దము అర్థమై, శబ్ద స్పర్శ, స్పర్శ కూడా చాలా డేంజర్ అన్నట్టు. స్పర్శతోటి అన్ని డబ్బు స్పృశించటము లేదా స్త్రీని పూజించటము అంటే ఇది చాలా డేంజర్ అన్నట్టు. స్త్రీ సాంగత్యం కానీ ప్రతిది కూడా స్పర్శతోటే వాడు ఆనందపడుతున్నాడు అన్నట్టు. ఇదంతా కూడా మనకు అవిట్లను జయించాలి. అవి జయించాలంటే ఫస్ట్ మనకు అర్థం కావాలి ఏంటి అనేది. అర్థం కావాలంటే మనకు మార్గదర్శకుడు కావాలి, మన మనసు నిండుదనం కావాలి. అప్పుడే మనకు అర్థమవుతుంది. నిండుదనం లేదు కాబట్టి అది ఉరుకుతూ ఉంది, ఏమి లేని ఇస్త్రాకు ఎగిరెగిరి పడుతుంది అన్నట్టు. మన మనసు బరువుగా లేదు, మన మనసు నిండుదనంగా లేదు కాబట్టి అది తేలిగ్గా లేచిపోతుంది, పరిగెడుతూ ఉంది కనుక మనకు అర్థం కావటం లేదు. కనుక ఇవన్నీ కూడా మన మనసుని ఫస్ట్ మనం అర్థం చేసుకొని మన మనసుని నిలకడ చేయాలంటే దానికి ఒక మార్గము, ఒక నిర్దేశము, ఒక గురువు, ఒక నియతి, ఒక ఆర్డరు ఉన్నాయి అన్నీ. అది మనకన్నా జ్ఞానవంతుల దగ్గర కూకొని మనం తెలుసుకుంటే ఈ మనసు సంగతి మనకు అర్థమవుతుంది. ఏ వీడియోలు ఎంత చెప్పినా కానీ విషయం అర్థం కాదు, కానీ పూర్తిగా అర్థం కాదన్నట్టు, ఏదో అర్థమై అర్థం కాని విషయంలో ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు మనసు ఈ విధంగా ఉన్నప్పుడు బుద్ధి ఉంటుంది. బుద్ధి విచారణ చేసే శక్తి ఉంటుంది అన్నట్టు, మంచేది చెడేది నిర్ణయం చేసే శక్తి ఉంటుంది. కానీ బుద్ధిని మనము వికసింపచేయాలి. బుద్ధిలో గ్రాహ్యం కావాలి, అంటే అది పవిత్రం కావాలి. బుద్ధి పవిత్రం లేదు, మనసు పవిత్రం లేదు కాబట్టి బుద్ధి కూడా కుంటిపడి ఉంది. బుద్ధి కూడా ఆలోచించే శక్తి కోల్పోయింది అన్నట్టు. మామూలు విషయాలే ఆలోచిస్తుంది కానీ సూక్ష్మంగా గూఢంగా ఉన్నటువంటిది బుద్ధి గ్రహించలేకపోతుంది. ఎందుకంటే అది కూడా కుంటుపడి ఉంది, అది పూర్ణత్వం లేదు మనిషి బుద్ధికి. దానికి బుద్ధి గ్రాహ్యం కూడా కావాలి, బుద్ధిని కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఒక మనసు చెడిపోయిందంటే అన్నీ చెడిపోతాయి. ఇక్కడ మనసుని మనమే చక్కబెట్టాలి, బుద్ధిని కూడా మనమే దాన్ని గ్రాహ్యం చేయాలి, అంటే దాన్ని వికసింప చేయాలి. బుద్ధి, చిత్తము, ఈ చిత్తం కూడా చాలా డేంజరు. ప్రతిదీ చింతించటము, అరే ఇట్లా ఎందుకైంది, నాకే ఎందుకైంది, ఎందుకు ఎప్పుడు చింతలో మునిగిపోతూ ఉంటాడు అన్నట్టు. ఇక్కడ ఒకటి ఆయత్ చెప్తారు మనకు, చిత డెడ్ బాడీని కాల్చివేస్తుంది, చింత బతుకున్న రోజులు కాల్చివేస్తుంది. అంటే రెండు కాల్చివేయటమే. చిత చింత, ఈ రెండు ఏంటంటే, చిత అంటేనేమో మనము చనిపోయిన తర్వాత మన బాడీని కట్టెలో పెట్టి కాల్చి వేస్తాం, దహన సంస్కారం చేస్తాం. కానీ చితనేమో మన చనిపోయిన శవాన్నే కాల్చివేస్తుంది, అది అయిపోతుంది, అది బూడిదగా మారిపోతుంది. కానీ చింత అనేది ఏదైతే ఆలోచన ఎప్పటికీ మన్యాది రోగం అంటారు కదా, చింత ఏదైతే ఉందో అది జీవితకాలం కాల్సనే ఉంటుంది మనిషికి. అది తెలుసుకోలేకపోతుంది. చింత చేసి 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 మన్యాద పడుతున్నాడు. మన్యాది రోగానికి మందు లేదు అంటారు. అది ఆ చింత చాలా డేంజర్ అన్నట్టు. మన శరీరంలో అవయాల్ని పాడు చేస్తుంది, రోగాలకు నిలయం అవుతుంది, మనము శాంతిగా పెట్టదు అన్నట్టు, జీవితకాలం కాల్సనే ఉంటుంది అన్నట్టు. కనుక మనం చింతను కూడా అర్థం చేసుకొని దాన్ని కూడా మానే ప్రయత్నం చేయాలి. చింత ఎందుకు చింత చేస్తున్నాము, చింత చేయటం వల్ల ఏమైనా మానుతుందా, జరిగేదే జరుగుతుంది కదా అనే భావన మనలో కలగాలి. నువ్వు ఎంత చింత చేసినా ఏది జరగాలనో గదే జరుగుతుంది కనుక, జరగక మానదు కనుక మనం ప్రశాంతంగా ఉన్నా అదే జరుగుతుంది, ప్రశాంతంగా లేకున్నా అదే జరుగుతుంది. కనుక మనం చింతపడి బాధలు పడే కన్నా ప్రశాంతంగా ఉంటే అయిపోతుంది కదా, ఏది జరగాలనో గదే జరుగుతుంది అనే భావన మనకు పూర్ణత్వం రావాలి. రావాలంటే మనము భగవద్ ధ్యానం చేయాలి. మనము ఎప్పుడు చింతన చేస్తుండాలి, భగవాన్ నామాన్ని స్మరిస్తూ ఉండాలి. తర్వాత చింత, అహంకారం అనేది మరీ డేంజర్ అన్నట్టు. అంటే అంతఃకరణంలో చివరిది నేను అనే భావన వాళ్ళకి తెలియదు. నేను చెప్పింది నువ్వు, నా అంతటి వాడు లేడు, నా అంత జ్ఞానవంతుడు లేడు, నేను ఎన్నో గ్రంథాలు చదివినాను, నేను ఎంతో ప్రపంచంలో గొప్పవాడిని, చెప్పింది వినరా నాయన అని తెలియకుండా అందులో అహంకారంలో మమేకమైపోయి నిండా మునిగి ఎక్కడున్నాడో తెలియని స్థితిలో అశాంతితో కూరుకుపోతున్నాడు. అహంభావన అంటే అది తనకు తాను దహించి వేస్తుంది. అహంభావన అంటే ఇంకా వానికి తెలియకుండా అట్టడుగు నాకు తోచి వేస్తుంది అహంభావన. దాన్ని కూడా కంట్రోల్ చేయవలసింది మనమే. ఇక్కడ చాలా చక్కగా మనము కంట్రోల్ చేయాలంటే మనల్ని మనం చేసుకోలేము. మనకు ఒక మార్గదర్శకుడు కావాలి. మనకు ఒక గొప్ప స్థితి లక్షణాలు మనకు మహానుభావాల ద్వారా మనం తెలుసుకొని కంట్రోల్ చేయాలి. మనసు కానీ, బుద్ధి కానీ, చిత్తం కానీ, అహంకారం కానీ కంట్రోల్ చేసే బాధ్యత ఎవరి వారిపైనే ఉంది. వేరోళ్ళు కంట్రోల్ చేయలేరు. వేరోళ్ళు చెప్తారు, మంచి మార్గాలు చెప్తారు, మంచి తోవలు చెప్తారు, మంచి ముచ్చట్లు చెప్తారు. కానీ దాన్ని ఆచరించేది మాత్రం ఎవరికి వారే ఆచరించాలి, ఎవరికి వారే యమునా తీరి. అలా ఉంది మనం ప్రతిదీ కూడా. ఎందుకంటే సమయము కాలం చాలా విలువైనటువంటి, ప్రపంచంలో విలువైనటువంటిది ఏది ఉన్నది అంటే కాలం ఒకటే. కాలము పోయిన కాలం తిరిగి రాదు, పోయిన సమయం మళ్ళీ రానే రాదు. నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా, 100 కోట్లు ఇచ్చినా తిరిగి రాదు సమయము. పెద్ద పెద్ద కోటీశ్వరులు అంటారు, ఇంకో సంవత్సరం ఉంటే బాగుండే, ఎన్ని కోట్లైనా ఇవ్వగలుగుతాను డాక్టర్లకు చెప్తారు. నన్ను ఎట్లయినా బతికించు, నేను ఇంకా కొన్ని రోజులు బతకాలని ఉంది. కానీ ఎవరితోటి సమయం లేదు. ఎంత 100 మంది వైద్యులు వచ్చి అతనికి వైద్యం చేసినా బతకలేరు. కనుక మనము చాలా సమయం చాలా విలువైనది కనుక అది దృష్టిలో పెట్టుకొని కంటికి కనపడేదంతా కూడా నశ్వర్యము, శాశ్వతము కానే కాదు. శాశ్వతం అంటే మన లోపల ఉన్నటువంటి భగవాన్ అంశమే శాశ్వతము, మనమే శాశ్వతము. మనము ఆ శాశ్వతాన్ని తెలుసుకోవాలంటే లోపలికి వెళ్ళాలి, కానీ బయట తిరిగితే దొరికేది కాదు. మనము పోనీ బాధపడటానికి వస్తప్పుడు ఏమన్నా డబ్బు తీసుకొని వచ్చామా, పోయేటప్పుడేమో తీసుకుపోతున్నామా? మరి వచ్చేటప్పుడు ఉట్టి చేతులతోటి వచ్చినాము, వెళ్ళేటప్పుడు ఉట్టి చేతులతోటే పోతాము అని అందరికీ తెలుసు. కానీ మధ్యన ఈ నాటకం ఏంది, ఈ బాధలేంది, అది నాది ఇది నాది అనే భావన ఏంది, ఇదంతా మాయ కాదా? ఇంత అర్థం అందరికీ తెలుసు. ఇక ఇక్కడ ఇంకా కూడా చెప్తారు, ఆ ప్రపంచంలో 3 వైరాగ్యాలు ఉన్నాయి. ప్రపంచంలో 3 వైరాగ్యాలు ఉన్నాయి. పురాణ వైరాగ్యం, శ్మశాన వైరాగ్యం, ప్రస్తుతి వైరాగ్యం. అంటే ఇవి తాత్కాలిక వైరాగ్యాలు 3 చెప్తారు. అంటే పురాణ వైరాగ్యం అంటే ఎవరైనా సత్సంగాలలో పోయినప్పుడు, లేకపోతే పురాణం చెప్పినప్పుడు, సత్ గాథలు చెప్పినప్పుడు, మహానుభావులు చెప్పినప్పుడు, ఆ పురాణం, రామాయణం, భారతం చదివినప్పుడు అప్పుడు వింటుంటే వీళ్ళకు కూడా వైరాగ్యం వస్తుంది. ఆహా, నేను కూడా ఎందుకు ఉండను, నేను కూడా సత్పురుషుని ఎందుకు కాకూడదు, నేను కూడా జీవితాన్ని సార్థకం ఎందుకు చేసుకోకూడదు, నాకు కూడా అర్హత ఉందని చెప్తున్నారు స్వాముల వారు, నేను కూడా చేసుకోవాలనే భావన పదే పదే ఆ విన్నంతసేపు అతనికి వైరాగ్యం వస్తూ ఉంటుంది అన్నట్టు. అంటే ప్రపంచము వద్దుగా చాలు అనే భావన అక్కడ ఉన్నంతసేపు అక్కడ ఆ వైరాగ్యం వస్తూ ఉంటుంది అన్నట్టు. దాని తర్వాత కథ అంతా అయిపోయి బయట రాగానే మళ్ళీ మాయ పట్టుకుంటుంది, మళ్ళీ సంసారంలో కూరుకుపోతున్నాడు. అది తాత్కాలిక వైరాగ్యం అన్నట్టు. దాన్ని పురాణ వైరాగ్యము అంటారు. తర్వాత శ్మశాన వైరాగ్యం. శ్మశాన వైరాగ్యం అంటే మనము ఇక మోటు చెప్పాలంటే బొందలగడ్డ అంటారు. అంటే శ్మశానము అంటే చనిపోయిన తర్వాత పెట్టే ప్లేస్ అక్కడ అక్కడ పోయిన తర్వాత మన స్నేహితులనే తీసుకుపోతారు కదా, మన స్నేహితులను, మన స్నేహితుని తండ్రినో ఎవరినో మన తండ్రినో తీసుకుపోయినప్పుడు అక్కడ పోయి అన్నీ చూస్తుంటారు. దాన సంస్కారం చేసేటప్పుడు ఆ కార్యక్రమం, చివరి కార్యక్రమం, అంతిమ కార్యక్రమాలు చేసేటప్పుడు అప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఆలోచన వస్తుంటుంది. దాన్ని వైరాగ్యం అంటారు. ఆహా, ఇప్పుడు ఉన్నంతసేపు ఎంత అది నాది, ఇది నాది, ఇంకా ఇంత ఇంత ఆస్తులు ఉన్నాయి, నాకన్నా ఎవడు లేడు అనే భావన ఉండేది. చివరికి ఏమైంది? భార్యలు ఏమయ్యారు, డబ్బు ఏమైంది, ఆస్తి ఏమైంది, హోదా ఏమైంది, తనకు తెలియకుండా అలా పడిపోయింది దేహము. బతుకున్నప్పుడు ఈ ఆలోచన అతనికి లేదు కదా. రేపు మనం కూడా అంతే కదా, మనం కూడా ఒకరోజు పడిపోయేదే ఉంది, ఏది తీసుకుపోము, అంతా అశాశ్వతము. కనుక మనం కూడా జీవితాన్ని సార్థకం చేసుకోవాలనే భావన అక్కడ శ్మశానంలో కలుగుతూ ఉంది అన్నట్టు, అందరికీ కలుగుతూ ఉంది అది. దాన్ని శ్మశాన వైరాగ్యము అంటారు. అది తాత్కాలికమైనటువంటి వైరాగ్యం. దాని తర్వాత శవం అంతా దాన సంస్కారం అయిపోయి కాళ్ళు కడుక్కొని బయట రాగానే మళ్ళీ మాయ ఎంటర్ అవుతుంది. అయ్యో ఇప్పుడు ఏం చేయాలి, ఆ పలానా జాగాలు పోవాలి, ఆ పని చేయాలి, ఈ పని చేయాలి, మళ్ళీ ఆ మాయలో మనసు తిరుగుతూ ఉంది. దీన్ని శ్మశాన వైరాగ్యం అంటారు. తర్వాత ప్రస్తుతి వైరాగ్యం మూడోది, చివరిది. ఈ ప్రస్తుతి వైరాగ్యం అంటే ఆ స్త్రీకి మాత్రమే వస్తుంది. అంటే ప్రస్తుతి అయినప్పుడు గర్భం ధరించి ఇంకా కనే సమయం ఆసన్నమైనప్పుడు దాన్ని ప్రస్తుతి వైరాగ్యం అంటారు. ఆ ప్రస్తుతి వైరాగ్యం అంటే గండం లాంటిది, అది చావో బతుకో అన్న పొజిషన్లో ఉంటుంది అన్నట్టు. ఎంతంత కష్టం ఉంటుంది అది, అది వాళ్ళు కన్న వాళ్ళకే తెలుస్తుంది అది. అందుకే చాలా శాస్త్రాల్లో కూడా చాలా చెప్పారు దాన్ని ప్రస్తుతి వైరాగ్యము అన్నారు. ఆ స్త్రీకి కూడా ఆ బాధలు భరించలేక ఆ సమయం అయిన తర్వాత అప్పుడు ఆ ఆలోచన వైరాగ్యం వస్తుంది అన్నట్టు. ఓ అమ్మ, ఈ సంసారం ఇంత ప్రాబ్లమా, ఇంత ఈ విధమైనటువంటి బాధ ఉంది ఇది, ఇంకా నేను పిల్లల్ని కనను, ఇంకా సంసారం చేయను అనే భావన ఆ స్త్రీకి కలుగుతుంది. దాని తర్వాత పిల్లవాడు పుట్టిన తర్వాత ఆమెకు తెలియకుండానే ఆ పిల్లవాని పైన, ఆ శిశువు పైన మమకారం ఏర్పడుతుంది. ఎలాంటి మమకారం అంటే ఇంకా మామూలు మమకారం కాదు, సత్యంత వరకు ఆ మమకారము ఆ శిశువు పైన ఆ తల్లికి ఏర్పడుతుంది. అంటే కనే ముందు వైరాగ్యం వచ్చినటువంటిది అదృశ్యమైపోయి గొప్ప మమకారము అలా పిల్లవాని మీద ఏర్పడుతుంది అన్నట్టు. దీన్ని ప్రస్తుతి వైరాగ్యం అంటారు. కనుక ఇవన్నీ కూడా మనము చూస్తూ ఉంటే ఏమర్థమవుతున్నాయి మనకు, ప్రతిదీ మనమే అర్థం చేసుకోవాలి, ప్రతిదీ మనమే జయించాలి. మనకున్నటువంటి బరువులు మనమే దించుకోవాలి. మన మనసు ఉరుకుతుందంటే మనమే ఆపుకోవాలి. మనం చింత చేస్తున్నామంటే అర్థం చేసుకొని మనమే దాన్ని కంట్రోల్ చేయాలి. అహంకార పడుతున్నామంటే మనమే గుర్తించి దాన్ని అహంకారాన్ని లేకుండా చేసుకోవాలి మనమే. ఇవన్నీ కూడా చింతిస్తుందంటే ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా ఎవరు చేయరు. మనమే జాగ్రత్తగా ప్రజెంట్గా, అందుకే ప్రజెంట్గా ఉండాలి. నీ దేహం ఎక్కడుందో నీ మనసు అక్కడనే ఉండాలి. ఏ సమయం ఉందో ఆ సమయంలో అక్కడ ఉండాలి. రేపటి గురించి కానీ, ఇంకా ముందు దాని గురించి కానీ, వెనక దాని గురించి కానీ నువ్వు ఆలోచన చేయకూడదు. ప్రజెంట్లో ఉండాలి, అంటే నీలో నువ్వు ఉండాలి అని మహాత్మాలు మనకు చెప్తూ ఉన్నారు. కనుక మనం కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకొని ఫస్ట్ మనం మనసును జయించాలి, ఆ తర్వాత బుద్ధిని వికసింపచేయాలి, ఆ తర్వాత చింత చేయకుండా ఎందుకు చేస్తుందని అర్థం చేసుకొని చింతను మాపే ప్రయత్నం మనమే చేయాలి. అహంకారం ఉంటే అహంకారం తొలగించే ప్రయత్నము మనమే చేయాలి. ఇలా చేస్తే ఎంతో గొప్ప శాంతి కలుగుతుంది. మనం అనుకున్న పనులు అవుతాయి. ఇంకా మనం ఎవరో మనకు తెలుస్తుంది. కనుక మనము మునుముందుకు పోయి మనము ఆ భగవంతుని తెలుసుకొని జనన మరణ చక్రాలు దాటితే బాగుంటుందని ఈ సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.